అనగనగా ఒక అడవి. ఆ అడవిలో పెద్ద చెరువు ఉంది. చెరువుకి అవతల గట్టున ఉన్న పొదలో ఒక ముసలి పులి నివసిస్తుండేది. ఇవతల గట్టు మీదుగా ప్రయాణించడానికి ఒక రహదారి ఉండేది. ఆ దారిలో ఒక బాటసారి వెళుతున్నాడు. అతన్ని చూసిన పులి
మిత్రమా
అని కేకేసింది. ఆగి ఆ బాటసారి అటూ ఇటూ చూస్తూ
ఇంత పెద్ద అడవిలో అంత ప్రేమగా నన్ను మిత్రమా అని పిలిచే మిత్రుడు ఎవరున్నారు?
అని చుట్టూ చూశాడు.
మిత్రమా, నిన్నే
అంటూ పులి మళ్ళీ పిలుస్తుంది. పులిని చూసి ఆ బాటసారి ఒక్కసారిగా భయపడ్డాడు. అతని భయాన్ని గమనించిన పులి,
భయపడకు, నేను నీ మంచి కోరేదాన్ని. చూసావా, నా చేతిలో బంగారు కడియం ఉంది. దీనిని నీలాంటి గొప్పవానికి ఇవ్వాలనే నిర్ణయించుకున్నాను. అందుకే పిలిచాను
అని బంగారు కడియాన్ని చూపిస్తూ ఊరించసాగింది. బాటసారి కడియాన్ని చూశాడు. మెరుస్తోంది.
బంగారమే, అనుమానం లేదు. కానీ కడియం కోసం పులిని నమ్మి పులికి దగ్గరగా వెళ్తే ఇంకేమైనా ఉందా? తినేదు
అని వెనకడుగు వేయసాగాడు. అయినా బంగారాన్ని వదులుకోలేకపోతున్నాడు. ఒక పక్క ప్రాణం, మరో పక్క బంగారం. ఏం చెయ్యాలో అంతు చిక్కట్లేదు బాటసారికి. అతనికి ఆశను కల్పిస్తున్నట్టుగా కడియాన్ని గాల్లోకి తిప్పుతూ పులి ఇలా అనింది.
నన్ను చూసి నువ్వు భయపడ్డంలో తప్పులేదు. అయితే యవ్వనంలో నేను చాలా పాపాలు చేశాను. ఎన్నో జంతువుల్ని, ఎందరో మనుషుల్ని పొట్టన పెట్టుకున్నాను. చేయరాని పనులన్నీ చేశాను. ఈ కడియాన్ని నీలాంటి పుణ్యాత్ములకిచ్చి నా పాపాలన్నీ కడిగేసుకోవాలనే ఈ నా తాపత్రయం
అన్నది పులి. అయినా అడుగు ముందుకు వేయలేకపోయాడు బాటసారి.
ముసలిదాన్ని, లేవలేను, పరిగెత్తలేను. చేతి గోళ్ళు, కాలిగోళ్ళు రెండూ మొద్దుబారిపోయాయి. పళ్ళు ఊడిపోయాయి. కళ్ళు కూడా సరిగ్గా కనపడడం లేదు. మాంసాన్ని తినడం ఎప్పుడో మానేశాను. పళ్ళు కాయలు తిని బ్రతుకుతున్నాను. నా అవతారం చూసావు కదా. నా గురించి లేనిపోనివి ఆలోచించి భయపడకు. ముందు ఆ చెరువులో స్నానం చేసి శుభ్రంగా రా. ఈ బంగారు కడియాన్ని తీసుకో
అంటూ గొప్పగా నటించింది పులి. దాని మాటలు నమ్మిన బాటసారి,
పాపం, అది నిజమే చెబుతున్నట్టుంది. అది చెప్పిన లక్షణాలన్నీ కళ్ళకు కనిపిస్తున్నాయి. పైగా మిత్రమా అని కూడా సంబోధిస్తుంది. తన పాపం పోగొట్టుకోవాలనుకుంటుంది.
మిత్రుడిగా తనకు నేను తప్ప ఇంకెవరు సహాయం చేస్తారు?
అనుకున్నాడు. బంగారు కడియం కళ్ళ ముందు కనబడుతుంటే స్నానం చేసేందుకు చెరువులోకి దిగాడు. అంతే, ఒక్కసారిగా బురదలో దిగిపోయాడు. కాలు తీద్దామంటే రావట్లేదు. భయపడ్డాడు.
రక్షించండి, రక్షించండి, రక్షించండి
అంటూ కేకలేశాడు. చేతిలోని కడియాన్ని జాగ్రత్త చేసి అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా వచ్చి చిక్కిన బాటసారి మీద ఒక్కసారిగా దూకింది. అతన్ని చంపి కడుపు నింపుకుంది.
పిల్లి మెడలో గంట. అది ఒక అడవి మధ్యలో ఉన్న అతిథి గృహం. అక్కడకు అతిథులు ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ ఆ ఇంటిలో ఉన్న ఆహార పదార్థాల కోసం మాత్రం చుట్టుపక్కల ఉండే ఎలుకలన్నీ చేరాయి. ఆ ఇంటిలో యజమాని అంటూ లేకపోవడంతో వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రకరకాల రుచికరమైన పదార్థాలు తింటూ రాత్రికి హాయిగా కలుగుల్లో నిద్రిస్తూ కాలం వెళ్ళదీసేవి. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ ఒక పిల్లి ఆ ఎలుకలు ఉండే ఇంటిలోకి వచ్చి చేరింది. అది రావడం మొదలు ఎలుకలపై వేట ప్రారంభించింది. గుట్టు చప్పుడు కాకుండా మాటు వేసేది. తరిమి తరిమి మరీ ఎలుకల పని పట్టేది. దాంతో పిల్లి దెబ్బకు ఎలుకలన్నీ విసుగెత్తిపోయి ఉన్నాయి. అందుకనే ఒకరోజు ఎలుకలన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి. మిత్రులారా, మనం ఆహారం కోసం ఇంతకు ముందు ఎటువంటి కష్టం లేకుండా హాయిగా సంపాదించుకుని తినేవాళ్ళము. కాలము కలిసి రాక ఆ పిల్లి రూపంలో వచ్చి రోజు మనల్ని తరిమి తరిమి ఇబ్బంది పెడుతుంది. రోజుకొక ఎలుకని తినేస్తోంది. మనకి తిండి లేదు, సరిగ్గా నిద్ర లేదు. ధైర్యం చేసి కలుగుల్లో నుంచి బయటకు వస్తే ప్రాణాలు ఉంటాయో ఊడతాయో తెలియని పరిస్థితి. ఈ క్లిష్ట పరీక్షకి పరిష్కారం ఏమిటి? ఇప్పుడు మనమందరం ఏం చేయాలి? ఆ పిల్లి నుండి తప్పించుకోవడం ఎలా? ఆ పిల్లిని ఇక్కడ నుండి తప్పించడం ఎలా అని అందరికీ తన బాధని విన్నవించుకుంది వేదికపై ఉన్న ఓ ముసలి ఎలుక. ఆ ముసలి ఎలుక ఉన్న వేదికపైకి వచ్చిన మరో ఎలుక మిగతా వాటికి ఒక సలహా ఇచ్చింది. పిల్లి మెడలో ఒక గంట కడితే ఎలా ఉంటుంది? ఆ మాట వినగానే అన్ని వాటిలో అవి చర్చించుకుంటూ ఆలోచనలో పడ్డాయి. పిల్లి ఎటువైపు నుండి వచ్చినా గంట చప్పుడుతో మనకు సులభంగా తెలిసిపోతుంది. అప్పుడు మనమంతా వెంటనే దాక్కోవచ్చు. కొన్ని రోజులు ఆహారం దొరకక నీరసించి చివరికి చిక్కి శల్యమై ఆ పిల్లి ఎటైనా వెళ్ళిపోతుంది అని వేదిక మీదించి అదే ఎలుక సలహా ఇచ్చింది. ఈ ఆలోచన అందరికీ చాలా బాగా నచ్చింది. వెంటనే ఎలుకలన్నీ చప్పట్లు కొడుతూ దాన్ని అభినందించాయి. తర్వాత గంట ఎలా ఉండాలి, ఎంత పెద్దదైతే బాగుంటుంది, ఎంత దూరం నుండి వినిపిస్తుంది, ఎక్కువ దూరం వినపడాలంటే ఎలాంటి గంట ఉండాలి, ఈ విషయాలన్నీ చర్చించుకున్నాయి. ఇంతలో ముసలి ఎలుకకి ఒక సందేహం వచ్చింది.
అంతా బాగానే ఉంది, కానీ మరి పిల్లికి గంట ఎవరు కడతారు అని అడిగింది. ఒక క్షణం అంతా మౌనం. ఒకదానినొకటి నీవంటే నీవంటూ చూపించుకున్నాయి. ఆఖరున ఆ బాధ్యతను కూడా ఆ ఉపాయం చెప్పిన ఎలుకపైనే మోపాయి. నేను సలహాలు మాత్రమే ఇస్తాను, అమలు మీరే చేయాలి అని తప్పించుకుంది. తరువాత ఆ బాధ్యత ఏదో తమపై పడేలా ఉందని చడీ చప్పుడు చేయకుండా ఎలుకలన్నీ సమావేశం ముగించుకుని వాటి వాటి కలుగుల్లోకి వెళ్ళిపోయాయి. ఈ కథలో నీతేమిటంటే ఉచిత సలహాలు ఇవ్వడం సులువే, కానీ వాటిని పాటించడమే కష్టం. అడవికి రాజైన నీలినక్క. అనగనగా ఓ అడవిలో ఓ నక్క ఉండేది. అది ఎప్పుడూ మిగిలిన జంతువులకు భిన్నంగా ఉండాలని తాపత్రయపడేది. అన్నీ అడవిలోనే ఉంటూ వేటి పని అవి చూసుకుంటూ ఉంటే ఈ నక్క మాత్రం అప్పుడప్పుడు ఆ అడవిని ఆనుకుని ఉన్న ఊళ్ళోకి వెళ్ళి సరదాగా షికార్లు కొట్టి వచ్చేది. అలా ఓ రోజు వీధుల్లో తిరుగుతున్న నక్కను కుక్కలు చూశాయి. కుక్కలు అరుచుకుంటూ తన వైపే రావడం గమనించిన నక్క, అమ్మో, ఈ ఊర కుక్కలకు దొరికానో నా పిక్కను పీక్కు తింటాయి, ఎలాగోలా వీటి నుండి తప్పించుకోవాలి అని పరుగు తీసింది. అలా పరుగు పెడుతున్న నక్క ఒక చోట బట్టలకు నీలిరంగు వేసే తొట్టె కనిపిస్తే అమాంతం అందులోకి దూకింది. అటుగా వచ్చిన కుక్కలు అంతా వెతికి నక్క ఎక్కడా కనిపించకపోయేసరికి తిరిగి వెళ్ళిపోయాయి. తర్వాత నెమ్మదిగా తొట్టెలోంచి బయటకు వచ్చిన నక్క తన ఒంటికి మొత్తం నీలిరంగు అంటుకుని అదొక వింత జీవిలా మారిపోయింది. మళ్ళీ కుక్కలు ఎక్కడ వెంటపడతాయేమోనని వేగంగా అడవిలోకి పరిగెత్తింది. అడవిలోని ఇతర జంతువులన్నీ కూడా నీలం రంగులో వింతగా కనబడుతూ పరుగున వస్తున్న ఆ నక్కను చూసి హడలిపోయాయి. అదేదో విచిత్రమైన జంతువు ఇటే వస్తుంది. అది దగ్గరకు వస్తే ఏం ప్రమాదం ముంచుకొస్తుందో, పారిపోండి పారిపోండి అంటూ ఏనుగు అరవడంతో అన్నీ తలో దిక్కు పరుగు తీశాయి. తన మిత్రులంతా తనని చూసి పారిపోతుండటంతో నక్కకి అయోమయంగా అనిపించింది. తర్వాత పరుగెత్తి పరుగెత్తి ఉండడం వల్ల దాహం వేయడంతో ఒక కొలను వద్దకు వెళ్ళి నీరు త్రాగుతుండగా నీటిలో తన ప్రతిబింబం చూసుకుని నక్క ఉలిక్కి పడింది. ఓహో, ఈ కారణంగానా నా మిత్రులంతా నన్ను చూసి భయపడి పారిపోతున్నారు. వాళ్ళందరినీ ఓ ఆట ఆడుకోవడానికి ఇదే సరైన సమయం అనుకుంది నక్క. అత్యవసరంగా జంతువులన్నీ సమావేశమయ్యాయి. అడవిలోకి ఏదో వింత జంతువు ప్రవేశించింది. దాన్ని ఎంత తొందరగా నిలువరించగలిగితే అంత త్వరగా ప్రశాంతంగా నిద్రపోగలుగుతాం మృగరాజా.
అదే నేను ఆలోచిస్తున్నాను. ఆ వచ్చింది ఎవరో, దాని బలం బలగం ఏంటో సరిగ్గా అంచనా వేసి ముందడుగు వేయకపోతే అందరం దెబ్బైపోతాం.
అని సింహం అనగానే
సింహం చెప్పింది నిజం. నన్ను తక్కువగా అంచనా వేయొద్దు.
అంటూ గంభీరంగా పెద్ద బండ మీదకి వస్తున్న నీలినక్కను చూసి అన్నీ పారిపోబోతాయి.
ఆగండి, ఎవరూ భయపడొద్దు. నేను చెప్పేది వినండి.
అన్నీ ఎక్కడివక్కడే స్తంభించిపోయి బిక్కుబిక్కుమంటూ నక్క చెప్పేది వినసాగాయి.
ఆ దైవం మిమ్మల్ని అందరినీ పరిపాలించమని నన్ను పంపించాడు. నేను మీ రక్షకుడిని. ఇక నుంచి మీరు వేటాడినది ముందుగా నాకు సమర్పించుకోవాలి.
అని తన గురించి గొప్పలు చెప్పుకుంది నక్క. నక్క చెప్పింది నిజమేనని నమ్మిన జంతువులన్నీ ఆనాటి నుండి ముందుగా తమ నాయకుడైన నక్కకు సమర్పించుకుని తరువాతే అవి ఆరగించేవి. ఈ కొత్త రకం సేవలతో నక్క రాజభోగాలు అనుభవించేది. అలా రోజులు గడిచిపోతుండగా ఒకానొక రాత్రి నక్కలన్నీ ఊలలేయడం ప్రారంభించాయి. ఆ అరుపులు విన్న నీలిరంగు నక్క కూడా ఉత్సాహంగా ఊలవేయడం మొదలుపెట్టింది. ఊలవేయడం నక్కల సహజ లక్షణం. అనుమానం రావడంతో ఏనుగు తొండంతో నీళ్లను నక్కపై కుమ్మరించింది. దాంతో నీలిరంగు పోయి నక్క నిజస్వరూపం బయటపడింది. జంతువులన్నీ ఆగ్రహంతో రగిలిపోయాయి. సింహం కోపంగా
ఇంతకాలం మనల్ని నమ్మించి మోసం చేసిన దాన్ని వదలొద్దు. బుద్ధి చెప్పండి.
అనడంతో పారిపోబోతున్న నక్కను జంతువులన్నీ వెంబడించి మరీ కొడతాయి. ఈ కథలో నీతి ఏమిటంటే అబద్ధాలను ఎక్కువ కాలం దాచి ఉంచలేము.